ఈ వారం థియేటర్ల వద్ద విడుదల సందడి నడుమ సందీప్ రెడ్డి వంగ సపోర్ట్తో వచ్చిన జిగ్రీస్ చిత్రం యూత్ ప్రేక్షకుల్లో మంచి ఆసక్తిని క్రియేట్ చేస్తూ శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. చిన్నప్పటి నుంచే విడదీయరాని నలుగురు స్నేహితులు కార్తిక్, ప్రవీణ్, వినయ్, ప్రశాంత్ జీవిత మార్పులు, చదువులు, కోప సమస్యలు, అకస్మాత్తుగా తీసుకునే నిర్ణయాల వంటి అంశాల మధ్య పెరిగే బంధాన్ని ఆధారంగా చేసుకొని కథ నడుస్తుంది. ఒకరోజు తాగిన మత్తులో అనారోగ్యంతో ఉన్న మిత్రుడికి మంచి గుర్తులు ఇవ్వాలని గోవా ట్రిప్కి బయలుదేరిన ఈ నలుగురి ప్రయాణం పిచ్చి పనులు, హడావిడి, పర్సులు, ఫోన్లు మిస్ అవ్వడం, 60% డబ్బులతోనే పాత మారుతి 800లో రోడ్ ఎక్కడం వంటి సంఘటనలతో నవ్వులు పూయించగా, మధ్యలో కార్ ట్రబుల్, విచిత్రమైన మెకానిక్ ఎంట్రీతో కథ బయటపెట్టే రకాల ట్విస్టులు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. నాటుకోడి scene, lorry episode, condom scene వంటి కామెడీ ట్రాక్లు హాల్లో గట్టిగా నవ్వులు పుట్టిస్తే, చివర్లో ప్రశాంత్ పాత్ర ఇచ్చే భావోద్వేగ మలుపు కథకు హృదయాన్ని తాకే ముగింపునిస్తుంది. ముఖ్యంగా కార్తిక్ పాత్రలో కృష్ణ బూరుగులు అద్భుత ఎమోషన్, ఎనర్జీతో స్క్రీన్ను పూర్తిగా ఆక్రమించగా, రామ్ నితిన్, ధీరజ్ ఆత్రేయ, మణివాక పని కూడా కథకు బలం చేకూర్చాయి. హీరోయిన్లు లేకపోవడం, లవ్ స్టోరీలు లేకపోవడం వంటి అంశాలు కథను పూర్తిగా స్నేహంపై నిలబెట్టగా, 2 గంటల 30 నిమిషాల నిడివిలో క్రమన్ సంగీతం, కలర్ఫుల్ సినిమాటోగ్రఫీ, ఆకట్టుకునే లొకేషన్లు సినిమాకి మంచి లుక్ని ఇచ్చాయి. ఫ్యామిలీ ఆడియన్స్ కన్నా యూత్కు బాగా కనెక్ట్ అవుతున్న జిగ్రీస్ నగరంలో హుషారు తరహా వైబ్ను వచ్చే ఫన్ ట్రిప్ మూవీగా థియేటర్లలో నుంచి మంచి స్పందన అందుకుంటుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV. Subscribe LGT.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.